తెలుగు వాయిస్ అనేది పార్లమెంట్లో కరువు అయింది మేడం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే వాస్తవం. నాకు తెలిసి రామ్మోహన్ నాయుడు గారు తప్ప బలంగా, I mean బీజేపీకి అర్థమయ్యే భాష మీకు అర్థమవుతుండొచ్చు, ఆ భాషలోనే చెప్పగలిగే వాళ్ళు ఇప్పుడున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి రామ్మోహన్ నాయుడు గారు తప్ప ఇంకెవరూ లేరు. మీలాంటి వాళ్ళైనా అట్లీస్ట్ పెద్దలు అయినా వెళ్తే అక్కడ మాట్లాడేదానికైనా ఉంటుంది కదా, ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళకి సగం మందికి హిందీ రావట్లేదు ఈ మధ్య.
అవును, language is a great advantage అనుకోండి. అక్కడ ఏ భాష అయినా మనం మాట్లాడగలిగితే ఆ కనెక్ట్ వేరు.
ఎస్.
ట్రాన్స్లేషన్స్ అవన్నీ ఉంటాయి కానీ అవి అంత గొప్పగా ఉండవు. బట్ ఆ కనెక్ట్ వేరు అని మాట్లాడాలి. మరి కాంగ్రెస్ పార్టీకి నా అవసరం ఉంది అనుకుంటే నన్ను పిలుస్తారు, లేకపోతే కార్యకర్తగా పనిచేస్తారు.
మేడం, మీరు ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రాంతం ఖమ్మం ఏదైతే ఉందో లిటరలీ వైట్ వాష్. ఒక్క సీటు భద్రాచలం ఒక్క సీటు తప్ప వైట్ వాష్. కారణం ఏంటి అని అంటారు?
ఏమండి, ఒక 22 సంవత్సరాల నుంచి మీరు గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఖమ్మం జిల్లా before I went to Khammam and Khammam జిల్లా ఆఫ్టర్ I went Khammam చాలా తేడా ఉంది.
yes. Correct ma'am.
అంచెలంచెలుగా గెలిచినా ఓడినా ఈ జిల్లా ఆడబిడ్డ నన్ను అందరూ ఆప్యాయంగా పిలిచినందుకు ఆ బాధ్యత మర్చిపోకుండా ఖమ్మంలోనే నా స్వార్థం నేను చూసుకుంటే ఎన్నికల్లో ఎక్కడైనా పోటీ చేసి గెలిచి I can win from anywhere if I want.
తెలినా గెలవచ్చు.
అక్కడ పరిస్థితులు బాగలేదన్నా కూడా I did not leave Khammam. నా విధానం అది కాదు. నా స్వార్థం చూసుకొని నేను అక్కడ గెలిస్తే చాలులే అని చెప్పి వీళ్ళందరినీ ముంచేసిపోవటం నాకు అలవాటు.
పొజిషన్ కాదు, ప్రజలు ముఖ్యం.
ప్రజలు ముఖ్యం. అండ్ నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, ప్రజలు పాపం వాళ్ళు చేసిన కష్టాలు, త్యాగాలు we have to recognise. కాబట్టి I could not lose that opportunity. And కలిసికట్టుగా ఇప్పుడు ఒక కుటుంబ సభ్యురాలుగా అయిపోయిన వాళ్ళకి. సో ఇప్పుడు పిల్లలు వచ్చి ఎల్ఎస్సిలో చదువుతున్నా మేడం, ఇదిగో మా 3 ఏళ్ళ అబ్బాయి మీ మోకాల మీద కూర్చొని ఫోటో దిగినోడు, ఆ ఫోటోలు చూపిస్తే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నా సొంత పిల్లల అచీవ్మెంట్స్ కంటే కూడా ఈ పిల్లలు ఒక్కొక్కరు చదువుకొని విదేశాలు వెళ్ళారు, ఒకడికి మార్కులు బాగా రాలేకపోయినా సీట్లు కింద మీద పడి ఇప్పించుకున్నాము. వాళ్ళందరూ have become successful అంటే it's a reward.
Maybe వాళ్ళే మొన్న మీకు ఓట్లేసి వైట్ వాష్ చేసినట్లు.
అవునండి, మిలిటరీ రిక్రూట్మెంట్ ర్యాలీ వాళ్ళు లీవ్ పెట్టుకొని వచ్చారు. అదే రాజకీయాలు మీరు చేయకూడదురా, మీరు మిలిటరీలో ఉన్నదన్నారు. బట్ వాళ్ళు ఎంతో ఆప్యాయంగా మేడం మీ ఎలక్షన్ కోసం మేము వచ్చాం, మేము చేయదలుచుకున్నామని. సో ఆ సాటిస్ఫాక్షన్, గడప దాటి ఊరు బయటకు రాని ఆడవాళ్ళందరినీ ఢిల్లీ వరకు తీసుకెళ్ళాం.
అవును.
ఢిల్లీకి తీసుకెళ్ళి అవన్నీ చూపించి వాళ్ళందరూ లే లదాఖ్ వరకు ట్రైబల్స్ని తీసుకెళ్ళాం. ప్రతి సంవత్సరం ఇండిపెండెన్స్ డేకి వీళ్ళందరినీ, రిపబ్లిక్ డేకి వీళ్ళందరినీ ఎస్సీలని ఎస్టీలని తీసుకెళ్ళేదాన్ని ఢిల్లీకి. అక్కడంతా వాళ్ళకి ఎక్స్పోజర్స్ ఇచ్చి, భారతదేశం వాళ్ళది.